Hi friends, welcome back to our channel. U S defence మరియు స్టేట్ డిపార్ట్మెంట్ల కోసం కార్గోను తీసుకువెళుతున్న రెండు అమెరికన్ జెండాలతో కూడిన ఓడలు బుధవారం యెమెన్ హౌతీ తిరుగుబాటుదారులచే దాడికి గురయ్యాయని యుఎస్ నావికాదళం ఇన్కమింగ్ ఫైర్ను అడ్డగించడంతో అధికారులు తెలిపారు. మెక్స్ డెట్రాయిట్ మరియు మెక్స్ చీసాపీక్ అనే కంటైనర్ షిప్లపై దాడులు కీలకమైన బాబ్ ఎల్ మండేబ్ జలసంధి ద్వారా షిప్పింగ్పై సమూహం యొక్క కొనసాగుతున్న దాడులను మరింత పెంచాయి. యుఎస్ మరియు యునైటెడ్ కింగ్డమ్ దాడులను ఆపడానికి అనేక రౌండ్ల వైమానిక దాడులను ప్రారంభించాయి. ఇదిలా ఉండగా గాజా స్ట్రిప్లోని హమాస్పై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధంపై జరుగుతున్న హౌతీ దాడుల వల్ల దాని డెలివరీలు ప్రభావితమయ్యాయని ప్రపంచంలోని అగ్రశ్రేణి ద్రవీకృత సహజ వాయువు ఎగుమతిదారులలో ఒకరైన ఖతార్ హెచ్చరించింది. Danish shipper Maersk the Associated ప్రెస్కి ఒక ప్రకటనలో యుఎస్ ఫ్లాగ్ చేయబడిన కంటైనర్ షిప్లు మార్క్స్ డెట్రాయిట్ మరియు మెక్స్ చీసాపీక్ అనే రెండు నౌకలు దాడుల వల్ల ప్రభావితమైనట్లు గుర్తించింది. ఆ సమయంలో అమెరికా నౌకాదళం తన నౌకలకు తోడుగా ఉందని పేర్కొంది. మార్గంలో ఉన్నప్పుడు రెండు నౌకలు పేలుళ్లను చూసినట్లు నివేదించాయి మరియు యుఎస్ఏ నావికాదళం సహచరులు కూడా బహుళ ప్రక్షేపకాలను అడ్డగించాయని మార్క్స్ చెప్పారు. సిబ్బంది, ఓడ మరియు కార్గో సురక్షితంగా మరియు క్షేమంగా ఉన్నాయి. యుఎస్ నావికాదళం రెండు నౌకలను తిప్పింది మరియు వాటిని తిరిగి గల్ఫ్ ఆఫ్ అడెన్కు తీసుకువెళుతోంది. రెండు ఓడలు యుఎస్ డిఫెన్స్ మరియు స్టేట్ డిపార్ట్మెంట్స్తో పాటు ఇతర ప్రభుత్వ ఏజెన్సీలకు చెందిన సరుకును తీసుకువెళ్లాయని, అంటే జలసంధి గుండా వెళ్లడానికి యుఎస్ నావికాదళం యొక్క రక్షణ కల్పించబడింది అని మార్క్స్ చెప్పారు. మెక్స్ యొక్క యుఎస్ అనుబంధ సంస్థ అయిన మెక్స్ లైన్ ద్వారా నౌకలు నిర్వహించబడుతున్నాయి. ఇది తదుపరి నోటీసు వచ్చే వరకు ఈ ప్రాంతంలో రవాణాను నిలిపివేస్తోంది అని కంపెనీ తెలిపింది. మిలిటరీ సెంట్రల్ కమాండ్ ఆన్లైన్ ప్రకటనలో హౌతీలు దాడికి పాల్పడ్డారని ఆరోపించారు. వారు మూడు యాంటీషిప్ బాలిస్టిక్ క్షిపణులను కాల్చారని చెప్పారు. ఒక క్షిపణి సముద్రంలో ప్రభావం చూపింది అని ప్రకటన పేర్కొంది. ఇతర రెండు క్షిపణులను యుఎస్ఎస్ గ్రేవ్లీ విజయవంతంగా నిమగ్నం చేసి కూల్చివేసింది. Arleigh Burke class guided missile destroyer A P నుంచి వచ్చిన తదుపరి ప్రశ్నలకు సెంట్రల్ కమాండ్ స్పందించలేదు. స్ట్రిప్లో హమాస్పై ఇజ్రాయెల్ చేసిన యుద్ధంపై నవంబర్ నుంచి నౌకలపై దాడులు చేస్తున్న హౌతీలు ఆ తర్వాత తమ సైనిక ప్రతినిధి బ్రిగేడియర్ జనరల్ యాహ్యా సారీ ముందస్తుగా రికార్డ్ చేసిన ప్రకటనలో దాడులను ప్రకటించారు. హౌతీలు తమ దాడులను కొనసాగిస్తారని ఆయన ప్రతిజ్ఞ చేశారు. నవంబర్ నుంచి తిరుగుబాటుదారులు ఎర్ర సముద్రంలోని ఓడలను పదే పదే లక్ష్యంగా చేసుకున్నారు. హమాస్పై గాజాలో ఇజ్రాయెల్ చేసిన దాడికి ప్రతీకారం తీర్చుకుంటున్నామని చెప్పారు. కానీ వారు తరచుగా ఇజ్రాయెల్తో బలహీనమైన లేదా స్పష్టమైన లింకులు లేని నౌకలను లక్ష్యంగా చేసుకుంటారు. ప్రపంచ వాణిజ్యానికి కీలక మార్గంలో షిప్పింగ్ను దెబ్బతీస్తున్నారు.
హౌతీలు తమ దాడులకు ఉపయోగించిన అనుమానిత క్షిపణి నిల్వ మరియు ప్రయోగ కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని యుఎస్ మరియు యూకే రౌండ్ల వాయు దాడులను ప్రారంభించాయి. తిరుగుబాటుదారులు ఇప్పుడు అమెరికన్ మరియు బ్రిటిష్ నౌకలను కూడా లక్ష్యంగా చేసుకుంటారని చెప్పారు. ఇదిలా ఉండగా హౌతీ దాడుల వల్ల లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ ఎగుమతులు దెబ్బతిన్నాయని ఖతార్ ప్రకటించింది. గల్ఫ్ ఆఫ్ ఎడెన్ మరియు ఎర్ర సముద్రం గుండా వెళ్లే ముందు మునుపటి సరుకులు ఆలస్యమయ్యాయి. హమాస్ మరియు ఇజ్రాయెల్ మధ్య కీలక మధ్యవర్తిగా పనిచేసిన ఖతార్ అయితే దాని నౌకల్లో ఏ ఒక్కదానిపైనా కూడా దాడి జరగలేదు. దాని ప్రభుత్వ యాజమాన్యంలోని ఖతార్ ఎనర్జీ ప్రొడ్యూసర్ నుండి ఒక ప్రకటనలో తమ ఉత్పత్తి నిరంతరాయంగా కొనసాగుతుంది మరియు మా వినియోగదారులకు ఎల్ఎన్జీ యొక్క విశ్వసనీయ సరఫరాను నిర్ధారించడంలో మా నిబద్ధత తిరుగులేనిది అని పేర్కొంది. ఎర్ర సముద్రం ప్రాంతంలో జరుగుతున్న పరిణామాలు ప్రత్యామ్నాయ మార్గాలను తీసుకోవడం వల్ల కొన్ని డెలివరీల షెడ్యూల్పై ప్రభావం చూపవచ్చు. ఖతార్ నుంచి ఎల్ఎన్జీ షిప్మెంట్లు మా విలువైన కొనుగోలుదారులతో నిర్వహించబడుతున్నాయి అని పేర్కొంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.